ఒకసారి తెలియజేస్తా ఉన్నా, మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. పరిటాల కుటుంబం మీద, పరిటాల సునీతమ్మ గారిని, పరిటాల శ్రీరాముని నీకు నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినావు అంటే రాబోయే రోజుల్లో దేనికిరా మనం ఈ మాదిరి మాట్లాడినాము, మనం ఆ రోజుల్లో ఈ విధంగా మాట్లాడాల్సింది కాదని చెప్పి నువ్వు ఆలోచన చేసుకునే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి, చాలా దూరంలో లేవని తెలియజేస్తూ నమస్కారం ప్రజలారా. రాప్తాడు నియోజకవర్గం శాసనసభ్యుడు thopudurthi prakash reddy ఈయన నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి శాసనసభ్యుడిగా నా మీద నాకే అసంతృప్తిగా ఉండాది, చెత్తప్పు అని నా మీద నేనే ఉమ్మేసుకుంటున్నానని చెప్పి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. సరే, ఈ 151 మంది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా అయితే తుఫాన్లో కొట్టుకొని వచ్చినారో అదే విధంగా ఈ thopudurthi prakash reddy అనేటువంటి వ్యక్తి కూడా కొట్టుకొని వచ్చాడు. సరే, ప్రజలేదో మనల్ని గెలిపించినారు, సరే మెషల మహిమో ప్రజలు ఓట్లు వేసినారు, సరే ఎట్నో మనం శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి అసెంబ్లీకి పోయినాము. రాప్తాడు నియోజకవర్గాన్ని సరే గత ప్రభుత్వాల్లో నువ్వు ఎక్కడా కూడా అభివృద్ధి చేయలేదు అని చెప్పి మాట్లాడుతున్నావు, సరే జరిగింది. నువ్వు వచ్చిన తర్వాత ఈ 4 సంవత్సరాల 8 నెలల కాలంలో నువ్వు ఎక్కడ అభివృద్ధి చేసినావు రాప్తాడు నియోజకవర్గంలోనని చెప్పి నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు అనుకుంటా ఉన్నారు ఈరోజు. ఇకపోతే పరిటాల శ్రీరామ్, పరిటాల సునీతమ్మ వీళ్ళు అవినీతి చేసినారని నువ్వు శాసనసభ్యుడిగా ఎన్నికైన నాటి నుంచి కూడా వాళ్ళ మీద అసత్య ఆరోపణలు అయితే చేస్తానే ఉండవు. నీ గాండ్లో నీలో అంత కలేజా ఉంటే, నీలో జీలో అంత బలుపు ఉంటే ఈ 4 సంవత్సరాల 8 నెలల కాలం నుంచి మీరు ప్రభుత్వంలో ఉండారు, మీ జగన్మోహన్ రెడ్డి కదా సీఎంగా ఉన్నాడు, మీరు ఏ ఎంక్వైరీ అయినా వేసి పరిటాల కుటుంబం వాళ్ళు ఈ విధంగా అవినీతికి పాల్పడినారు, ఈ విధంగా అక్రమాలకు పాల్పడినారు, ఇన్ని కోట్ల రూపాయలు అవినీతి చేసినారని చెప్పి నువ్వు దేనికైతే రుజువు చేయలేకపోయినావని నియోజకవర్గంలో ఉండే ప్రజలే కాకుండా సోషల్ మీడియాలో వివిధ మాధ్యమాల్లో కూడా పరిటాల కుటుంబాన్ని అభిమానించేటువంటి వ్యక్తులందరూ కూడా ఈడు సేవలేని శాసనసభ్యుడు ఈ ప్రకాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఊరికే ఆరోపణలు మాత్రమే చేస్తా ఉన్నాడు కానీ ఏ ఒక్కదానికి కూడా ఆధారాలు రుజువులు లేకుండా ఉత్త అవలయ మాటలు ఊరికే మాట్లాడుతూ ఉన్నాడని చెప్పి రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. ఇకపోతే నువ్వు చేసినటువంటి అవినీతి, నువ్వు చేసినటువంటి అక్రమాలు, నువ్వు చేసినటువంటి ఇసుక దందాలు, నువ్వు చేసినటువంటి భూ దందాలు, నువ్వు మట్టి మాఫియా, మైనింగ్ మాఫియాలు ఏ విధంగా ప్రజల దగ్గర నుంచి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు సంబంధించినటువంటి భూముల్ని నువ్వు ఏ విధంగా లాక్కున్నావు. 2019వ సంవత్సరంలో ఎలక్షన్ టైంలో నాకు వేసుకునేదానికి బన్నీలు లేవు, నేనుండేదానికి కొంప లేదు, నాకు డైర్లకు బొక్కలు పడి ఉన్నాయి, నా దగ్గర రూపాయి లెక్కలేదని చెప్పి నువ్వు రాప్తాడు నియోజకవర్గ ప్రజల్ని ఏ విధంగా నమ్మించినావు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అని ఈరోజు నేను అడుగుతా ఉన్నా. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు నిన్న ప్రెస్ మీట్లో, నా సొంత నిధులు, నా సొంత డబ్బులతో నేను బోర్లు వేయించినాను, నేను రోడ్లు పోపించినాను, నేను ఇది చేసినాను, బొంగు భోషాణం చేసినానని కొత్త కొత్తలు కొచ్చా ఉన్నావు. నీ దగ్గర షెడ్డీలకు బన్నీలకే లెక్కలేనోడివి సొంత నిధులతో కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ఏ విధంగా చేయగలిగినావు? ఎక్కడ నువ్వు బల్ల కింద చేతులు పెట్టి లంచాలు దొబ్బకుంటా ఉంటే నీ దగ్గర డబ్బులు ఎట్లొచ్చినాయి ఈ రోజని రాష్ట్రంలో ఉండే ప్రజలు, మరీ ముఖ్యంగా నీ రాప్తాడు నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు ఆలోచన చేస్తా ఉన్నారు. ఈయనకు డయర్లకు బన్నీలకే లెక్కలేనటువంటి ఓడు ఈరోజు కోట్ల రూపాయల సొంత నిధులతో నేను ఈరోజు అభివృద్ధి పనులు చేసినాను అంటున్నారే, ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ డబ్బులు? ఏం అవినీతి చేసినారు? నీ బంధువులు బ్రహ్మాండంగా ఆర్థికంగా ఎదిగినారు. నీ అన్న అనబోతే ఏ విధంగా అక్రమాలకు అవినీతికి పాల్పడతాడనేది ప్రతి ఒక్కరు కూడా తెలిసిందే. నేనేమి దాన్ని స్పెషల్గా దాన్ని నోట్ చేసి చెప్పాల్సిన అవసరం ఏమి లేదు. తమరు అవినీతి ఏ విధంగా చేశారనేది అందరికీ తెలుసు. జాకీ పరిశ్రమ దగ్గర ఎన్ని కోట్ల రూపాయలు నువ్వు నొక్కాలని చూసుకున్నావు? వాళ్ళు మెటీరియల్ దించి కూడా జాకీ పరిశ్రమను ఎందుకైతే వాళ్ళు స్టార్ట్ చేయలేదు? నీ యొక్క పైశాచిక ఆనందానికి నీలాంటి అవినీతి పరుడు శాసనసభ్యుడిగా ఉన్నాడు కాబట్టి మేము ఈ నియోజకవర్గంలో మేము ఏగలేము ఈ శాసనసభ్యుడితోనూ, వీడు మాట్లాడితే లెక్క అడుగుతాడు, కోట్ల రూపాయలు ఏడించి తెచ్చియాలని చెప్పి వాళ్ళు వెనుకిపోయినటువంటి పరిస్థితి. కొండల్ని కూడా నువ్వు సదరం చేసి వాటిని మళ్ళా అక్కడ మామిడి చెట్లు వేసానని చెప్పి ఈ విధంగా కూడా డబ్బులు దొబ్బినావు. అది వాస్తవమా కాదా? ఎందుకు చెప్తావు ఇటాటి ఎన్ని? మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మనం ఎక్కడ ఉన్నాము, మనం దేనికి మాట్లాడుతున్నాము, ఏదో గెలిచినాము, ఏదో 151 మందిలో తుఫాన్లో వచ్చినట్టు నువ్వు వచ్చినావు. రోజు నువ్వు శాసనసభ్యుడిగా నువ్వు ఉండవు, నీ బతుకు అయిపోయింది, నీ చరిత్ర అయిపోయింది. మాట్లాడితే పరిటాల శ్రీరామ్ మీదకి పోతావు, సునీతమ్మ మీదకి పోతావు, ఆరోపణలు మాత్రమే తప్ప ఎక్కడైనా సరే నువ్వు వీళ్ళు అవినీతి చేసినారు అని ఆధారాలతో నిరూపించినావా? సరే పోని, వ్యవస్థలన్నీ మీ చేతిలో ఉన్నాయి కదా, సిఐడి సిబిఐ ఎంక్వైరీలు వేపించు నువ్వు. నీలో అంత పస్సు ఉంటే, నీలో అంత సేవ ఉంటే వాళ్ళు అవినీతి చేసినారని నిరూపి. జగన్మోహన్ రెడ్డి సంవత్సరం క్రితం రాప్తాడు పోయినాడియా. రాప్తాడు పోతే ఆడ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు ఏందనేది ఒకసారి మనం విందాము, ఆ తరువాత మాట్లాడదాం.
నియోజకవర్గానికి సంబంధించి ప్రకాష్ కాసేపటి కిందట మాట్లాడుతూ,
అబ్బా
అన్నా, రాప్తాడు నియోజకవర్గంలో ఏపీఐఐసి పార్కులు బెంగళూరుకు దగ్గరగా ఉన్నామన్నా, IT కంపెనీలు తెచ్చే అవకాశాలు కూడా కాస్త కూస్తూ ఉన్నాయన్నా.
కాస్తో కొస్తో ఉన్నాయంట IT కంపెనీలు రాప్తాడుకు. వినండి ఇంకా.
IT కంపెనీల కోసం ఏపీఐఐసికి సంబంధించిన స్థలం ఏదైనా కేటాయింపులు చేయగలిగితే బాగుంటుందన్నా అని చెప్పి అడిగాడు. ఏపీఐఐసి పార్క్ ద్వారా IT కంపెనీలు తీసుకొచ్చే విధంగా ఇక్కడ ఏపీఐఐసి పార్కును ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఓకే, మంచిది.
త్రాగునీటికి సంబంధించి
ఆ పనులు ఎంతవరకు వచ్చినాయి అది చెప్పరు. మళ్ళా సంవత్సరం రోజులైంది జగన్మోహన్ రెడ్డి మాట్లాడి. ఆడేమన్నా పనులు స్టార్ట్ అయినాయంటే ఏం బొక్క ఉండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆడ కాలు పెట్టిపోయినాడు కాబట్టి అక్కడ అభివృద్ధి అనేది ఉండదంగా, గడ్డి మొలిచిపోయి ఉంటుంది, సర్కారు చెట్లు మొలుచుంటాయి.
కనగానిపల్లె, రామగిరి, చెన్నైకొత్తపల్లి మండలాలలో పనులకు 20 కోట్ల రూపాయలు మంజూరు చేయమని చెప్పి అడిగారు. అది మంజూరు చేస్తా ఉన్నాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆ 20 కోట్లు ఏం చేశాడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చెప్పే దమ్ముండదా నీకు? 20 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి నీకు మంజూరు చేసినాడని చెప్తున్నాడు కదా, ప్రజల ముందునే చెప్పింది, చెప్పి కూడా సంవత్సరం అయింది. ఆ నిధులు ఏ విధంగా ఖర్చు పెట్టినావు? కనీసం నీకు నిధులు వచ్చినాయా లేవా? ప్రజల్ని దేనికి మోసం చేస్తా ఉన్నారు ఈ విధంగానని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు, మరీ ముఖ్యంగా నీ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు కూడా ఈరోజు ఆలోచన చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి ఏ బహిరంగ సభలో పోయినా కూడా అక్కడ స్థానికంగా ఉండేటువంటి శాసనసభ్యుడిని తీసుకొని ఈ రోజు ప్రకాష్ రెడ్డి అడిగినాడు, నన్ను అడిగినాడు, నన్ను ఇది అడిగినాడు, ఏడు 20 కోట్లు ఇచ్చినా, ఆడ 30 కోట్లు ఇచ్చినా, ఎవడమ్మా మొగుడు సొమ్ము ఉండదని ఏడ 30-40 కోట్లు ఇచ్చినారా? ఊరికే మాట్లాడితే సరిపోతుందా? సరే ఈ రోజు మాట్లాడినాడు కదా, దీనికి నువ్వు చెప్పే సేవ ఉండదా నీలో ప్రకాష్ రెడ్డి అని అడుగుతా ఉన్నా నేను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నీకు నిధులు నీకు నేను కేటాయించినాను అని చెప్పి చెప్తా ఉన్నాడు కదా, ఆ నిధుల్ని ఏ విధంగా ఖర్చు పెట్టినావో చెప్పే సత్తా నీలో ఉండదా? పోనీ నిధులు వచ్చినాయా రాలేదా అదైనా చెప్పే సత్తా ఉన్నదా? నిధులు ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మీరు దేనికైతే మాకు నిధులు ఇవ్వలేదు, మీరు ఆ రోజు భారీ బహిరంగ సభలో రాప్తాడు నియోజకవర్గంకి వచ్చినప్పుడు నా నియోజకవర్గంలో మీరు ప్రజల ముందు మీరు హామీ ఇచ్చినారు, ఎంతవరకు వచ్చింది పని, దేనికి మీరు ఇవ్వలేకపోయినారు? నేను ప్రజలకు ఏ విధమైనటువంటి సమాధానం చెప్పుకోవాలి? ఈరోజు సాక్షాత్తు సీఎం గారే వచ్చి శాసనసభ్యుడి ముందర ఈ రోజు ప్రకాష్ రెడ్డి ఇది అడిగినాడు అది అడిగినాడు అని చెప్పి మీరు కోటాను కోట్ల రూపాయలు మీరు ప్రకటించినారు. ఈరోజు ఎట్టపోయినా ఆ నిధులు దేనికి మీరు జగన్మోహన్ రెడ్డిని అడగలేకున్నారని నా నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు అడిగితే నేను ఏమి సమాధానం చెప్పుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారు అని ప్రకాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అడుగుంటే ఈరోజు బతుకు ఈ ప్రకాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సిన కర్మ పట్టు ఉన్నదని నేను తెలియజేస్తా ఉన్నా ప్రజలారా. మాట్లాడుగా.
మంజూరు చేస్తా ఉన్నాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఓకే.
ఆత్మకూరు మండలంలో సాగునీరు అందించుటకు పైప్ లైన్ నిర్మాణం కొరకు మరో 6.5 కోట్ల రూపాయలు కావాలి అన్న అని అడిగాడు. ఆ 6.5 కోట్ల రూపాయలు కూడా మంజూరు చేస్తా ఉన్నాము అని
ఆడ 6.5 కోట్ల రూపాయలు చేశాడు. ఏది? నీళ్లు త్రాగు నీటికి పైప్ లైన్ కోసం వేశాడా? ఆ నిధులు వచ్చినాయా? ఏమైనాయి చెప్పు.
సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
తోపుదుర్తి, దేవరకొండ, ముట్టాల రిజర్వాయర్లకు సంబంధించి భూసేకరణ కార్యక్రమం త్వరగా పూర్తి చేసి 2 ఏళ్లలోనే రిజర్వాయర్లు పూర్తి చేసే కార్యక్రమానికి సహాయ సహకారాలు కావాలన్నాడు.
ఓకే.
వెంటనే కలెక్టర్ కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. వీటి ప్రాజెక్టుల పని మీద నేను కూడా మానిటర్ చేస్తాను. త్వరలోనే భూసేకరణ కూడా పూర్తి చేసి ఈ పనులకు వెంటనే శ్రీకారం చుడతామని కూడా తెలియజేస్తూ 2 ఏళ్లలోపే ఈ కార్యక్రమం కూడా పూర్తి చేస్తాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
2 ఏళ్లలోపే ఈ కార్యక్రమం పూర్తి చేస్తానని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి. సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో మీరు ఏ విధంగా పనులు మొదలు పెట్టినారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీని నేను ఈ విధంగా నెరవేర్చినాను అని చెప్పి నువ్వు రాప్తాడు ప్రజలకు నువ్వు తెలియజేసే ప్రయత్నం అన్నా చేసినావా? పోని పనులన్నా జరుగుతున్నాయా? ఎక్కడున్నాయా లెక్కలు? ఏటొచ్చినాయి? ఏడ ప్రభుత్వ ఉద్యోగులకే ఈ సరాసరిగా 1వ తేదీయో జీతాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వ ఉద్యోగులకు ఎక్కడైనా సరే సకాలంలో జీతాలు పడుతున్నాయా? అంగన్వాడీ టీచర్లు ఏ విధంగా రోడ్లు ఎక్కి మాట్లాడుతున్నారు ఈరోజు? నీకు వేల కోట్లు, కోటాను కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చిచ్చినాడు నాయన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి? నీకు ఇంకొకసారి తెలియజేస్తా ఉన్నా, మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. పరిటాల కుటుంబం మీద, పరిటాల సునీతమ్మ గారిని, పరిటాల శ్రీరాముని నీకు నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినావు అంటే రాబోయే రోజుల్లో దేనికిరా మనం ఈ మాదిరి మాట్లాడినాము, మనం ఆ రోజుల్లో ఈ విధంగా మాట్లాడాల్సింది కాదని చెప్పి నువ్వు ఆలోచన చేసుకునే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి, చాలా దూరంలో లేవని తెలియజేస్తూ, ఇకనైనా సరే మాట్లాడేటప్పుడు, ఆరోపణలు చేసేటప్పుడు నీలో అంత సత్తా, నీలో అంత పస ఉంటే పరిటాల సునీతమ్మ మంత్రిగా ఉన్నప్పుడు ఈ విధంగా అవినీతి చేసింది అని చెప్పి ఆధారాలతో సహా బయటపెట్టి ఏ విచారణకైనా పరిటాల సునీతమ్మ ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉండాలని నేను తెలియజేస్తూ, మాట్లాడేటప్పుడు ఒకసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని తెలియజేస్తూ నమస్కారం.